ప్రతి ఒక్కరిని తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మా అని మా డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు అనేసరికి సైలెంట్ అయ్యారంట ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకుని లేరు అక్కడ అంతా వాళ్ళు ఇష్ట రాజ్యం అయిపోయింది అది అసలు లేని వాళ్ళంటే వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా పాలే ఆ ఫుడ్ సరిగా ఉండదు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు కుమారి మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గురుగూడ పుత్తూరు విలేజ్ నేను డెలివరీ కోసం మరి భద్రాద్రం భద్రాచలం ఏరియా వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు అక్కడ ఒకరనే కాదు సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్ కి ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక ఆయన దగ్గర ఐదు వందలు ఇంజక్షన్ కనీసం పదహారు వందలు బయట నర్స్ వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందలు వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే